అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి జయంత్యుత్సవాలు 2025లో 2 సార్లు దర్శించుకుని అలాగే సేవ చేసుకునే భాగ్యం నాకు లభించినందుకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా మా బృందం సభ్యులందరం కూడా గాణగాపుర క్షేత్రం చేరుకొని అక్కడ నిర్గుణ పాదుకా మఠంలో స్వామివారిని సేవించి రేపు విశ్వరూప దర్శన పాదుకా క్షేత్రం కుమసీలో మేము నిర్వహించబోయేటువంటి మధుకరి అన్న సంతర్పణ కార్యక్రమము మరియు భజన కార్యక్రమము నిర్విఘ్నంగా సాగేటట్లుగా ఆశీర్వదించమని స్వామివారిని వేడుకొని, అలాగే రేపటి మా యొక్క కార్యక్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్క దత్తభక్తుడిని అనుగ్రహించి ఆశీర్వదించి వారి మనస్సులోని ధర్మబద్ధమైన ప్రతి కోరికను శీఘ్రంగా నెరవేర్చమని చెప్పి స్వామివారికి విన్నవించుకుని, మాకు అందినటువంటి అందరి గోత్రనామాలు మరియు సమస్త జగత్స్థిత దత్తభక్తులందరినీ కూడా ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా దత్తాత్రేయ స్వామి వారిని వేడుకొని అక్కడి నుండి బయలుదేరి కుమసి క్షేత్రం చేరుకొని మరునాడు ఉదయము మేము చేయవలసిన కార్యక్రమాలకు కావలసిన పనులన్నింటినీ కూడా చక్కబెట్టుకున్నాం. కుమసి క్షేత్రంలో బ్రహ్మీ ముహూర్తంలో సిద్ధమంగళ స్తోత్ర పారాయణతోటి మేము తలపెట్టినటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాము.
పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
తదనంతరం మేమందరం కలిసి విశ్వరూప దర్శన పాదుకలకు పంచామృతాభిషేకం నిర్వహించుకున్నాము.
దేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః, వాస్తుదేవతాభ్యో నమః, ఆదిత్యాదినవగ్రహ దేవతాభ్యో నమః. సరసజాతన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయ వపురధృత శంఖచక్రః. ఓం విద్యో జాతం ప్రపద్యామ సద్యో జాతాయ why నమో నమః. భవే భవేనాయ భవే భవస్వమాం భవోద్భవాయ నమః. ఓం ఘృతం మిమిక్షే ఘృతమస్య యోన ఘృతేశ్వర ఘృతం వత్సధామ మనస్వరమావహ మాదయస్వ స్వాహా. ఘృతం వృషభవక్షి హవ్యం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం మధు ఓం మధుమాతారదాయ దేవసక్షరంత సింధావః మాధ్వీర్ణ సంతోషధీః మధునక్తమదోషజ మధుమత్వార్థివగుంవ్రజः మధుద్యౌరస్వనః పితా మధుమాన్నో వనస్పతిరమధుమాగం వస్తు సూర్యः. మాతీర్ఘవో భవంతు నః. ఓం అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం స్వాదుః పాపస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ స్వహవీతనామ్నే స్వాదురమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాం మదాభ్యः. ఓం ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర బ్రహ్మణోధిపతిర బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఓం భూర్భువస్వః చ పరివార శ్రీ నరసింహ సరస్వతి సద్గురుచరణారవిందాభ్యాం నమః. పయాది పంచామృతస్నానం సమర్పయామి. పరివార శ్రీ నరసింహ సరస్వతి సద్గురుచరణారవిందాభ్యాం నమః. ఫలస్నానం సమర్పయామి.
పంచామృతాభిషేక అనంతరము మధుకరి సమర్పణకు కావలసినటువంటి వంటలన్నీ త్వర త్వరగా తయారు చేసేసి మేమందరం మళ్ళీ వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి హోమం దగ్గర కూర్చున్నాము. స్వామివారి ఊయల ఉత్సవం అనంతరం మేమందరము దత్తభజన కార్యక్రమం నిర్వహించడం అయింది. ఆ తర్వాత వండిన పదార్థాలన్నీ కూడా ముందుగా స్వామివారికి, ఆ తర్వాత ఔదుంబరానికి, ఇంకా భీమానదికి కూడా సమర్పించి మధుకరి అన్నదాన కార్యక్రమాన్ని ఆరంభించాము. వచ్చిన అతిథులందరూ తృప్తిగా భోజనం చేశారన్న మాట నిర్ధారణ చేసుకున్న తర్వాత మేమందరం కూడా ప్రసాదం తీసుకొని శ్రీ త్రివిక్రమ భారతి వారి ఆశీర్వాదము, శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి ఆశీర్వాదము పొంది రఘునాథ్ భట్ గారికి తెలియజేసి వారికి కూడా నమస్కరించుకొని ఇంకక్కడి నుండి బయలుదేరి తిరిగి మేము హైదరాబాద్ చేరుకున్నాము. మా యొక్క ఈ సేవా కార్యక్రమంలో మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయ సహకారాలు అందించి మా వెంటనంటి ఉన్నటువంటి ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అందరికీ కూడా శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి సంపూర్ణ కృపా కటాక్ష అనుగ్రహ వరప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. సర్వే సుజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. తిరిగి ఇంకొక సేవా కార్యక్రమంలో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. శ్రీ గురుదత్త, జై గురుదత్త.